హల్లెలూయా. మనుషుల్లో ఉండే ప్రశ్న,
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మందిలో ఉండే ప్రశ్న ఏంటంటే, వింటున్నారా?
ఆ,
వింటారా లేకపోతే ప్రార్థన చేసేసుకున్నారా?
వింటా.
మనుషుల్లో ఉండే ఒక ప్రశ్న ఏంటంటే, దేవునికి దగ్గర అయినప్పుడు మాకెందుకు కష్టాలు వస్తున్నాయి, ఎందుకు నష్టాలు వస్తున్నాయి? అర్థమైందా? దేవునికి దగ్గర అయినప్పుడు సాతాను ఏం చేస్తా ఉంటాడు? సాతాను ఏం చేస్తుంటాడు?
ఇదే మాట్లాడుతున్నావు.
దాడి చేయడానికి.
You are repeating what we spoke, same thing you are repeating.
సర్లే, అదే ఆ వ్యక్తి గురించమ్మా. సరే వినండి జాగ్రత్తగా. ఏమైతే సాతాను చేస్తాడు, దానికి ముందు జరిగేది ఏంటంటే, దీనికి సరైన సమాధానం ఏంటి అని గత 2-3 రోజుల నుంచి నేను ఆలోచిస్తున్నాను. It is not today's question. ఇది ఎప్పటి నుంచో ఉన్నది. నేను 2 రోజుల నుంచి పైన భాషల్లో మాట్లాడుకుని దేవుడిని అడుగుతూ ఉంటుంటే దేవుడు మాట్లాడాడు. అదే విషయం తనతో పొద్దున్న పంచుకున్నాను. నాకు అర్థమైంది. అర్థమైందా? ఎప్పుడు అంటే ప్రాబ్లం ఎక్కడుంది అంటే, నడిపించే వాళ్ళు దేవుని దగ్గర కొంతమందిని నడిపించే విధానం సరిలేకపోవడం వల్ల ప్రాబ్లం వస్తుంది. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు దగ్గరికి వస్తే నువ్వు కోటీశ్వరుడు అవ్వవు. యేసు ప్రభు దగ్గరికి వస్తే నీకు ఉద్యోగం దొరకదు. నేను యేసు ప్రభు దగ్గరికి వస్తే నాకు మంచి ఉద్యోగం వస్తుంది అని ఎవడన్నా సాక్ష్యం చెప్తే that is a wrong direction, doctrine, తప్పుడు సిద్ధాంతము. అది దేవుని యొక్క ఉద్దేశము కానే కాదు. 6:33 మత్తయి సువార్తలు ఏం రాయబడింది చూడండి, వేగ త్వర త్వరగా తీయండి. 6:33లో ఏముంది? మొదట ఆయన నీతిని,
ఆయన
రాజ్యం.
అప్పుడు అవన్నీ దొరుకుతాయి. ఇప్పుడు రివర్స్ లో ఉంటది. అవన్నీ దొరకాలంటే యేసు ప్రభు దగ్గరికి రావడం అంట. నీకు అర్థమైందా పాయింట్? ఏదో ఒకటి ఆశించి దేవుని దగ్గరికి రావడం వలన ప్రాబ్లం వస్తుంది.
ఆ,
మొదట ఆయనతో నువ్వేమవ్వాలి? ఆయన రక్త సంబంధంలోకి నువ్వు వచ్చినప్పుడు నీకు ప్రొటెక్షన్ వస్తుంది.
సంధింపబడాల.
నిన్ను ఎవరో ఒకరు కాపాడతారనే భరోసా ఇచ్చినప్పుడు కదా నీ మీదకి సాతాను రాడు, శత్రువు రాడు. మీకు అర్థమవుతుంది, అర్థం అవట్లేదా? ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే, చెప్పేవారు అవతల వాళ్ళని యేసు ప్రభువుని నమ్ముకుంటే డబ్బు వస్తుంది అని చెప్తాడు. యేసు ప్రభువుని నమ్ముకుంటే నువ్వు కోటీశ్వరుడు, ఎక్కడా లేదు బైబిల్లో. 5:11 ఏముంది? మత్తయి సువార్తలు 5:11లో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి చెడ్డ మాటగా పడుతున్నప్పుడు
నమ్ముకున్న వాళ్ళలో శ్రమలు వస్తాయి. దేవుని బిడ్డగా అయిన తర్వాత, దేవుని రక్తంలో నువ్వు కడగబడిన తర్వాత నీలో ఒక మైండ్ ఉంటది. ఏంటో తెలుసా మైండ్? శ్రమలకు తట్టుకునే ఒక ఆత్మ ఉంటది. దేవునికి ఇందాక నేను ధ్యానిస్తున్నప్పుడు దేవుడు పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, సహనం కలిగిన ఆత్మ, దీర్ఘశాంతము కలిగిన ఆత్మ, భరించే ఆత్మ. అర్థమైందా? దేవునికి ఉండే ఆత్మ. దేవుని ఆత్మ నువ్వు కలిగి ఉన్నప్పుడు, దేవునితో నువ్వు కనెక్ట్ అయినప్పుడు నీలో ఏముంటుందో తెలుసా? భరించేది సహించేది ఉంటది. సరిగ్గా 2009లో అనుకుంటా, సామర్లకోట నేను నైట్ టైం వెళ్తున్నాను. సామర్లకోట వెళ్ళి ట్రైన్కి అక్కడ ట్రైన్ ఎక్కాలి, పని మీద వెళ్తాను, అర్జెంట్ పని మీద వెళ్తున్నాను. రాత్రి 2 గంటలకి 1 గంట 2 గంటల మధ్యలో ట్రైన్ ఉంది, విజయవాడ వెళ్ళే బండి సామర్లకోటలో. బండి వేసుకుని పోయి బండి అక్కడ పెట్టి మధ్యాహ్నానికి వచ్చేద్దామని బయలుదేరితే సరిగ్గా సామర్లకోట ఇంకొక అర కిలోమీటర్ ఉందనగా నైట్ టైం కొంతమంది కుర్రోళ్ళు నా మీద దాడి చేశారు. నా దగ్గర హెల్మెట్ ఉంది కానీ ఇక్కడ గ్లాస్ లేదు. ఆడు కర్ర పెట్టుకుని కొట్టేశాడు నన్ను. నేను ఆపలేదు బండి. ఇక్కడ పెదం దగ్గర కట్ అయిపోయింది నాకు. ఒక్కసారిగా చాలా గట్టి కొట్టాడు. ఆ పెట్రోల్ బంక్ దగ్గర నేను స్పీడ్గా వెళ్ళిపోయాను. విడిపోయింది నా పెదం, విడిపోయింది. నాలో వీళ్ళని చంపేయాలి, కొట్టేయాలి అన్నంత ఒక రోషం ఇలా పైకి వచ్చింది. వెంటనే ప్రభువా వీళ్ళని క్షమించనే మాట నాలో వచ్చింది. వాళ్ళ మీద నాకు కక్ష రాలా, బాధ రాలా. అంటే భరించే ఒక ఆత్మ దేవుణ్ణి నమ్ముకున్నాక నీకు ఏర్పడుతుంది. ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు భరించగలుగుతావు, నిలవగలుగుతావు. కాబట్టి చాలా మంది చెప్పే బోధ ఏంటంటే తప్పుడు బోధ. యేసు ప్రభువు నమ్ముకుంటే, ఇప్పుడు జనాల్ని ఎలా తీసుకొస్తున్నారు? యేసు ప్రభువుని నమ్ముకుంటే నీకు ఉద్యోగం వస్తుంది, యేసు ప్రభువుని నమ్ముకుంటే నీ కడుపు పండుతుంది, యేసు ప్రభువుని నమ్ముకుంటే నీ కూతురు పెళ్ళి అవుతుంది. అర్థమైందా? ఇది రాంగ్ డాక్ట్రిన్. అందు గురించి కాదు యేసు ప్రభువుని నమ్ముకోవడం. ఎందుకు నమ్ముకోవాలంటే నీ మీద ఉన్న శాపమో పాపమో తీయబడి పరలోక రాజ్యపు వారసులుగా అవడం, దాని గురించి చెప్పాలి వాళ్ళకి. వాటి మీద వాళ్ళకి అవగాహన కలిగించాలి. పొద్దున్న లక్ష్మితో మాట్లాడతా ఉదయం సడన్ గా పరిశుద్ధాత్మను మాట్లాడమంటే నేను మాట్లాడాను. తనకు అర్థమైంది నేను చెప్పింది. ఏం చెప్పానంటే, ఎవరన్నా సరే మనకి నువ్వు ఉన్నావు, నీ దగ్గర ఒక 50,000 ఉందనుకో, నీ 50,000 నేను అడిగితే ఇస్తా, అసలు నాకు ఇస్తావా లేకపోతే నీ కూతురికి ఇస్తావా అని అడిగా. ఎవరికి ఇస్తుంది? తను ఏమంది, నా కూతురికే.
కదా. నువ్వు నాకెందుకు ఇవ్వు, నువ్వు నాకెందుకు ఇవ్వు అంటే నువ్వెవరివో నాకు, నువ్వు నా రక్త సంబంధివి కాదు కదా అని ఉదయం నేను అదే మాట్లాడాను. నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభుతో రక్త సంబంధంలోకి వెళ్తావో దేవుని బిడ్డగా
నేను ఎగ్జాంపుల్ కూడా మీరు ఏం చెప్పారో అయ్యే చెప్తున్నాను.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
అయ్యా.
ఇదే విషయాన్ని పొద్దున్న అమ్మాయితో నేను మాట్లాడాను. జాగ్రత్తగా వినండి. నేను 2005-06లో సండే స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు నేను సండే స్కూల్లో ఏ మాట చెప్పేవాడినో ఆ చర్చిలో సేమ్ లెసన్, సేమ్ మాట ఆయన చెప్తా ఉండేవాడు. వీళ్ళెవరో ఇంట్లో మాట్లాడుకున్న విషయాలు నేను బయట మాట్లాడుతున్నాను వచ్చి, ఇదేమనుకునేది, ఓహో చెవిట్టి ఇనేహేడు ఇన్నోసి ఇది ఇప్పుడు మీకు ఏమర్థం అవ్వాలి అంటే, ఏమర్థం అవ్వాలి, ఇది పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకే విషయం రెండు సార్లు చెప్పబడిందంటే ఆ విషయాన్ని దేవుడు ధృవీకరిస్తున్నాడు. అర్థమైందా? ఇది వినేసి చెప్పే మాటలు కావు, ఇలా కాపీ కొట్టే పరిచయం నాకు తెలీదు. హల్లెలూయా. కాబట్టి మనుషుల్లో నడిపించడం ఎలాగుంటదంటే, యేసుప్రభు దగ్గరికి వచ్చాయి, నీ కూతురు పెళ్ళైపోతుంది, యేసుప్రభు దగ్గరికి వచ్చాయి, నువ్వు ప్రార్థన చేస్తే చాలు. అసలు చెప్పవలసింది ఏంటి వాళ్ళకి? మొదట ఆయన నీతిని,
మీరు చెప్పింది చెప్తున్నారు.
రాజ్యాన్ని సమస్తము
రాజ్యాన్ని.
మీకు అన్ని మంచిగా జరుగుతుంది
వెదకును.
బైబిల్ ఎక్కడుందో చూపించండి.
అదే చెప్తున్నారు. అలా చెప్పకూడదు, నిజమే అది. ఆ విషయం అలా
బైబిల్లో అందుకే చెప్తున్నాను, నువ్వు అది కూడా చెప్పాను దానికి, నువ్వు లోన్ తీసుకుంటాకి వెళ్తున్నావు, లోను ఎవడిస్తాడో, సరిగ్గా లోను ఎవడైతే ఇస్తాడో ఆడి దగ్గరికి వెళ్ళాలి. కానీ దొంగడి చేతిలో డబ్బులు పెట్టావు అనుకో, సరైనోడు కానీ లోన్ ఎప్పటికీ రాదు నీకు. అర్థమైందా? ఇప్పుడు జరిగే ఒక భయంకరమైనది ఏంటంటే, సాతాను కొంతమంది సేవకులుగా గొర్రెబొచ్చు కప్పుకున్న తోడేళ్లుగా కొంతమందిని వాడుకుంటున్నారు. వాళ్ళు చేసే బోధ అంతా ఇదే. యేసుప్రభుని నమ్ముకుంటే రోజు ఫేస్బుక్ లో ఏం కనబడుతుంటే తెలుసా? Say amen, you'll get $10,000. నువ్వు ఆమెన్ చెప్తే దేవుడు నీకు 10,000 ఇస్తాడు. ఇవన్నీ కూడా భయంకరమైన మాటలు. ఎక్కడ వాక్యంలో నన్ను నమ్ముకున్న వాడిని నేను ఏమన్నాడైనా, మీరు నా దగ్గరికి వస్తే జీవజలం నదిస్తానన్నాడు కానీ నిధులు మూటెత్తానని అన్నాడా?
అంటే ఈ ఈ ఈ ప్రాస్పారిటీ గాస్పుల్ ఎక్కువైపోయింది. అర్థమైందా?
రాత్రంతా అదే పంచుకుందాం.
ఇక్కడే దీన్ని ఫాలో అవడం వలన ఈ అమాయకమైన జనము దెబ్బతినేస్తారు. కొంతమంది వెనక్కి వెళ్ళిపోతున్నారు. యేసుప్రభుని నమ్ముకున్నందుకు ఇలాగ అయిపోయిందని అనుకుంటున్నారు. యేసుప్రభుని నమ్ముకున్నందుకు ఇలాగ అవలా. అసలు యేసుప్రభు నీతో మాట్లాడాలి మొదట. ఆయన మాట్లాడే దేవుడు. ఆయన నిన్ను దర్శించినప్పుడు నీ చుట్టూ కాపుదలు వచ్చేస్తుంది. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
నీకేమేమి కావాలో అన్నీ మొదట అమర్చబడాలంటే నీకు ఆ తండ్రి అంటూ ఉండాలా, ఆ తండ్రి ధనవంతుడై ఉండాలా. అప్పుడు నీ అవసరతలన్నీ ఆయన ఏం చేస్తాడు? సరిగా లేనప్పుడు అవన్నీ కూడా నీకేమవ్వో అమర్చబడు. మొదట నేను అదే చెప్పాను మార్నింగ్ ఈ అమ్మాయికి. కాబట్టి ఈ తప్పుడు బోధ ప్రపంచంలో నడుస్తుంది. ఎప్పుడు కూడా ఎవరికి కూడా యేసు ప్రభువుని నమ్ముకోండి మీకు అది పోద్ది ఇది పోద్ది అని చెప్పొద్దు. అర్థమైందా? ఇంకోటి, దురాత్మ శక్తులతో పీడింపబడుతుంటే ప్రార్థన చేయండి, వాళ్ళకి విడుదల వస్తుంది. మన పరిచర్యే అది, మన పరిచర్యే విడుదల పరిచర్య. ఎక్కడికి వెళ్ళినా మనం ఏం చేస్తుంటాం? దురాత్మల నుంచి వాళ్ళు విడుదల పొందుకుంటారు, శాపాల నుంచి విడుదల పొందుకుంటారు, అనారోగ్యాల నుంచి, బంధకాల నుంచి బయటకు వస్తారు. బంధకాల నుంచి నువ్వు బయటకు వచ్చినప్పుడే మిగతా అన్ని కూడా అర్థమవుతుందా? కాబట్టి చాలా మంది చేసే ఈ బోధ వలన చాలా మంది ఏమైపోతున్నారు వెనక్కి. నేను నిన్న మమ్ము తనకి సువార్త ప్రకటిస్తుంది. నేను ఇక్కడి నుంచి 2-3 మాటలు విన్నాను. ఏంటంటే లక్ష్మి మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందంటే, నేను మొదట్లో 3 నెలలు దేవుని దగ్గరికి వెళ్ళానండి, అప్పటి నుంచి కష్టాలు మొదలైనవి అండి, అందుగురించి వెనక్కి వెళ్ళిపోయానండి అని. దీని గురించి నేను ఏ సమాధానం చెప్పాలి ప్రభువా అనేసి నేను ఆలోచించుకుంటున్నప్పుడు నాకు దేవుడిచ్చిన మాట ఉదయం అర్థమైందా?
మొన్న నాతో
ఆ మాటను పట్టుకుని తనతో నేను మాట్లాడాను. తనకు అర్థమైంది. అర్థమైందా? యేసు ప్రభువు దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినంత మాత్రాన అన్నీ జరుగుతాయని నువ్వు అనుకోవడానికి లేదు. మొదట నువ్వేమవ్వాలి? మొదట ఆయనతో నువ్వేమవ్వాలి?
ఆయన నీతిని రాజ్యాన్ని
మారు మనసు. ఏమని పరలోక రాజ్యము సమీపించున్నది. సువార్త అంటే ఏంటండి?
మారు మనసు పొందుము.
What is gospel? సువార్త అంటే ఏంటి?
మార్పు
పరలోక రాజ్యము మారు మనసు పొందండి.
సమీపించుతున్న
మొదట వాళ్ళకి ఏం చెప్పాలి? నువ్వు మార్పు చెందాలి.
మార్పు
అర్థమైందా? అవసరాన్ని బట్టి ఏం చేస్తారు? మాట మార్చేస్తారు, అనుకూలంగా మాట మార్చేస్తా ఉంటారు. ఏమన్నా అడిగామనుకోండి తక్కువని ఏం చేస్తారు మాట అంటే అబద్ధం ఆడే మనసు మనలో ఉంటది, యథార్థత ఉండదు మనలో. మనం మనుషుల ముందు ఒకలా మాట్లాడతాము, వెనకాల ఇంకోలా మాట్లాడతాం. రెండు రకాల మనస్తత్వాలు ఉంటాయి. అంటే ఏం లేదనమాట వాళ్ళలో మారు మనసు. ముందు ఏమవ్వాలి నువ్వు?
లేదు.
మార్పు చెందిన తర్వాత అప్పుడు నీవు యేసు రక్తము క్రిందకు వస్తావు.
మార్పు
అప్పుడు దుష్టుడు నిన్ను నీ కుటుంబం మీద చెయ్య వెయ్యలేడు.
లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ముందు నువ్వు దేని క్రిందకు రావాలి? పైన వడగళ్ళు పడుతున్నాయి రోడ్డు మీద, వడగళ్ళ వాన పడుతుంది అనుకో, నువ్వు ఎక్కడికి రావాలి?
యేసు
నాకు షెల్టర్ కావాలి, షెల్టర్ కావాలంటే షెల్టర్ రాదు అప్పుడు.
నీడ
ఏమంటారు దాన్ని, ఆ ఐస్ మొక్క నిన్ను ఎత్తిపోయి పడి బుర్ర బద్దలవుతుంది. ముందు ఎక్కడికి వెళ్ళాలి నువ్వు? వడగళ్ళు పడుతున్నప్పుడు షెల్టర్ దగ్గరికి వెళ్ళాలి నువ్వు.
చెట్టు కింద.
ఎక్కడైతే నువ్వు క్షేమంగా ఉంటావో ఆ ప్రాంతానికి. అర్థమవుతుందా? కాబట్టి ఎవరికన్నా సరే మీరు బోధ చేసేటప్పుడు యేసుప్రభుని నమ్ముకోమ్మా, మనం మొట్టమొదటిగా చేసి మాట ఏంటి? యేసుప్రభుని నమ్ముకోమ్మా, మీకు అది వస్తుంది ఇది వస్తుంది చెప్పం. నేను అలాగే ఎప్పుడు చెప్పను నేను. యేసుప్రభుని నమ్ముకోవడం వలన మొదట నీ మీద ఉన్న శాపము కొట్టివేయబడుతుంది. సామెతల్లో వ్రాయబడిన మాట, హేతువు లేని శాపము తగులకపోవును అని ఉన్నది.
తగలక.
అర్థమవుతుందని చెప్పేది. కాబట్టి బోధ ఎలా ఉండాలి మనుషులకి? ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తితో మాట్లాడాలంటే మొదట దేవుడు నిన్ను వాళ్ళతో మాట్లాడడానికి ప్రేరేపించాల. అర్థమైందా నీకు? అర్థం లేదా? ఎవరితో పడితే ఆయనతో ఆయన మాట్లాడ్డు, ఎవరితో పడితే వాళ్ళతో ఆయన మాట్లాడ్డు.
అర్థం.
ఆశ కలిగిన వాళ్ళతోనే మాట్లాడతాడు. పాట రాసంగా, ఆశపడిన ప్రాణమును దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు ఆశ ఉంటే జక్కీలాగా నిన్ను దర్శిస్తాడు. నేను అదే చెప్పాను పొద్దున్న లక్ష్మికి, యేసుప్రభు ఎవరితో పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఆయన ఫ్రీగా కాదు, ఆయన ఆల్రెడీ శిలువ మరణం పొంది ప్రజలకు చేయవలసిన చేసి వెళ్ళిపోయాడు. ఆయన కావాలనుకునే వాళ్ళు ఎలాగుండాలో చెప్పాను. ఉపవాసం ఉండి కనిపెట్టి అడుగు అన్నా. ఉపవాసం ఉండి, అవసరం ఉపవాసం ఉంటానండి అందు ఉండి మొదట నువ్వేం అడగాలి? ఈ శాపం రక్తం కింద నన్ను కడుగు, రక్తంలో కడుగు, నీ బిడ్డగా నన్ను, అదే చెప్పాను నేను. అందుకని యేసు ప్రభువుని నమ్ముకుంటే కోర్టు కేసు గెలిచిపోతాం. ఆల్రెడీ నువ్వు దేవుల్లో ఉండి నీ మీద కేసు ఉండి, దొంగ కేసు, అది దొంగ కేసు అయ్యి ఉంటే, అది నిజంగా నువ్వు చేయకపోయి ఉంటే దేవుడు ఏం చేస్తాడు?
దాని నుండి విడిపించారు.
కొంతమంది చూడండి, ఈడేమో దొంగతనం చేసి లంచం తీసుకొని సస్పెండ్ అయిపోతాడు. ఏమని ప్రార్థన చేయమంటాడు ఇప్పుడు? ఎవడీడి క్రైస్తవుడు, నామకార్థ క్రైస్తవుడు ఏం చెప్తాడు ఇప్పుడు? అయ్యగారు ప్రార్థన చేయండి, నేను జాబ్ లో జాయిన్ అయిపోగానే నా మొదటి జీతం మీకే ఇచ్చేస్తాను అంటాడు. వాడికి ఏం చెప్పాలా సేవకుడు? ఏం చెప్పాలి?
లంచం.
ఒరే ముందు వెళ్ళి క్షమాపణ అడిగి దేవుని దగ్గర తప్పు ఒప్పుకో అని చెప్పాలి.
లంచ్.
అది చెప్పడా? మీకు ఎందుకండి అయ్యగారు, మీకు ఎందుకండి, నేను ప్రార్థన చేసేస్తాను, దేవుడు అద్భుతం చేస్తాడు. ఇది అలాగలాగా పనులు చేసుకుని ఆడి చేస్తే వీడికి జీతం ఇస్తాడు.
ఏమో
అర్థమవుతుందని నేను చెప్పేది? ఏం చెప్పాలి?
అర్థం.
నువ్వు ఒక దేవుని బిడ్డగా ఉండి పొరపాటున నీ మీద దొంగ కేసు ఏమన్నా ఉంటే అప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? సాతాను ఏదో విధంగా పడగొట్టడానికి చూస్తాడు.
నాకు అద్భుతం.
మనం చేసి అన్ని మనం చూసి అన్ని అయ్యే కదరా. అనేకమైన ఇరుకులు ఇబ్బందులు మనకు కలుగుతానే ఉంటాయి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి దేవుడు ఏం చేస్తాడట?
అనేక.
తప్పిస్తాడట. హల్లెలూయా చెప్పండి. అర్థమవుతుందా?
హల్లెలూయా.
కాబట్టి మనుషులకి నువ్వు చెప్పవలసింది ఏంటంటే మారు మనసు పొందాలని చెప్పాలా. ఆ యొక్క రక్తపు కంచి కిందకు నువ్వు రావాలా, నీ కుటుంబాన్ని రప్పించాలి. నువ్వు వస్తే ఆటోమేటిక్గా రక్తపు కంచి కిందకి నీ కుటుంబం ఉంటది. నేను ఎవరైతే నాకు సహాయం చేశారో, నేను ఎవరి ఇంటికి వెళ్ళానో నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ఆ కుటుంబాలను ఆశీర్వదించడం నేను చూశాను. యోసేపు అడుగుపెట్టిన ప్రదేశం ఏమైంది? ఇది అందరి ఎడల దేవునికి ఉండే ఉద్దేశం. నువ్వు అడుగుపెట్టు ప్రదేశం ఏమవ్వాలి? అది విడుదల పొందుకోవాలి.
ఆశీర్వదింపబడాలి.
ఆశీర్వాదం అంటే దాని అర్థం ఏంటో తెలుసా?
విడుదల.
విడుదల పొందుకోవాలి. నువ్వు ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో రక్షణ రావాల. అలాగెళ్తేనే నువ్వు నడిపింపబడాలి ఆ ఇంటికి. ఎవరితో పడితే వాళ్ళతో. ఇప్పుడు నేను అందరూ సువార్త చెప్పడానికి వెళ్ళిపోతున్నారు. సువార్త దండయాత్ర అండి ఏంటంటే ఆ మై కట్టుకొని అరుచుకోవడం, ఫోటోలు తీసుకోవడం, ఫేస్బుక్ లో పెట్టుకోవడం. ఒక్క వ్యక్తి మారడు అలాగా. అర్థమవుతుందా? వాక్యంలో రాయబడిన మాట సువార్త అద్భుతములతోనూ ఆశ్చర్యకార్యములతోనూ రుజువు చేయబడిందని రాయబడింది.
The miracles follow. ఏమవ్వాలి? రుజువు చేయబడాలి, అవి వెంబడించాలి. నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ స్వస్థతలు విడుదలలు జరగాల, దురాత్మల నుంచి వాళ్ళు విడుదల పొందుకోవాలా, అక్కడ కొన్ని రుజువులు కనపడాలి. అప్పుడు కదా అది సరి అయిన సువార్త. అది చూసిన వాళ్ళు మారుతారు. ఆరాధన చేస్తా ఉన్నావురా, ఒక వ్యక్తి బలహీనత ఉన్న వ్యక్తి వచ్చి సాక్ష్యం చెప్పింది, అయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి నాకు నిద్రే లేదండి, లేకపోతే ఈ సమస్య ఉందండి, ఈ బెంగ ఉందండి, భారం ఉందండి, భయం ఉందండి, దాని నుంచి విడుదల చేసాడండి. నాలో ఉన్న ఈ భారం పోయిందండి, నాకున్న ఈ తలపోటు పోయిందండి. ఏదో ఒకటి అక్కడ జరిగినప్పుడు కదా ఈ మాటలు వింటున్నా అప్పటి వరకు రక్షణ అనుభవం లేని నామకార్థ స్థితిలో ఉండి, లేకపోతే అన్యుడైన వాడు ఎవడన్నా వస్తే ఆడికి ఏమర్థం అవుద్ది? ఈ అమ్మాయికి రోగం ఉండేది కదా, ఇప్పుడు అద్భుతం జరిగింది కదా, అప్పుడు ఆ వాళ్ళకి ఏం కలుగుతుంది? నువ్వు వెళ్ళిపోయి యేసుప్రభుని నమ్ముకో, లేకపోతే నరకాన్ని పోతావు అని నువ్వు బాధ చేసావు అనుకో, ఎప్పటికీ మారడు. ఇప్పుడు జరుగుతున్నది 100కి 90% ఇదే పద్ధతి నడుస్తుంది. సువార్త అన్నది భారం కలిగి చేయవలసిందే. ఉపవాసంతో కనిపెట్టి వెళ్ళి ఆత్మలను సంపాదించే విధంగా ఉండాలి. వెళ్ళిపోవడమే, ప్రార్థన ఉండదు, ఏమి ఉండదు, ఉపవాసం ఉండదు. అంటే ఇది ఏమన్నా చేపలకి గేలం వేయడేంటి? ఆడికి వెళ్ళిపోయి ఇలా చేపకి గేలం వేస్తే చేప తెచ్చినట్టు వచ్చేస్తుందా? మొదట నువ్వు రక్షణ అనుభవంలోకి రావాలా, ఆత్మతో నింపబడాలా, వాక్యానుసారముగా నువ్వు సువార్తను ప్రకటించడానికి నువ్వు ముందుకెళ్ళినప్పుడు దేవుడి కార్యము చేయటం మొదలు పెడతాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజుల్లో చాలా మందిలో ఉండే ఒక ఆలోచన ఏంటంటే, యేసు ప్రభువుని నమ్ముకున్నానికి వెళ్ళాను కదా, అందుకే నాకు ఈ సమస్య వచ్చిందంటారు.
హల్లెలూయా.
నడిపించే వాళ్ళు సరిగా లేనప్పుడు ఈ రోజు నుంచి మీరు ఈ బోధ చేయడం నేర్చుకోవాలా. అందరికీ చెప్పాలి, యేసు ప్రభు నమ్ముకుంటే నీ కడుపు పండుతుంది అని చెప్పకూడదు. లక్ష్మి చెప్తుంది, మా అక్కోళ్ళు యేసు ప్రభు నమ్ముకొని 15 ఏళ్ళు అయింది. జాగ్రత్తగా వినాలి ఈ మాట. ఎందుకు వెళ్ళారంటే దేవుళ్ళలోకి వాళ్ళు పిల్లలు కావాలని వెళ్ళారు. అర్థమైందా? కానీ కడుపు మండల ఏ ఉద్దేశంతో వెళ్తున్నావో, అందుకే నడిపించేవాడు సరైన ఉద్దేశంతో దాన్ని నడిపించాలి. ముందు ఏమని చెప్పాలి? అయ్యా అమ్మా, నీ మీదున్న శాపము మొదట పోవాలి, యేసు రక్తంలో నువ్వు రావాలి. రక్షణ అనుభవంలోకి నువ్వు వచ్చినప్పుడు ఈ శాపం అంతా పోయినప్పుడు ఏ గర్భం అయితే ఆపబడుతుందో అది ఎప్పుడు పండుతుంది. మొదట నీలో మార్పు రావాలన్న విషయాన్ని ఉపవాసం ఉండి కనిపెట్టమని చెప్పాలి. అప్పుడు తేలిపోద్ది రంగు. వాళ్ళు ఉపవాసం ఉండి కనిపెట్టి చేశారో లేదో తెలిసిపోద్ది. మోనికా అని ఒక అమ్మాయి ఉంది పర్లోపేటలో, కరుణకి తెలుసు.
వచ్చేది చర్చికి వచ్చేది, నేనే బాప్తీసం ఇచ్చాను అమ్మాయికి. పెళ్ళి అయిపోయింది, అత్తరింటికి వెళ్ళిపోయింది. ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత వచ్చింది. వచ్చింది ఏంట్రా అని అనుకున్నాను. వస్తుంది ఏంటంటే తన యూట్రస్ గర్భసంచి చిన్నదంట. సైన్స్ ఏం చెప్పిందంటే ఇంక నీకు పిల్లలు గర్భసంచి గర్భం నిలవలేదు ఆమెకి. వచ్చి విశ్వాసంతో ఏం చేసింది, ప్రార్థన చేయించుకుంటూ వచ్చింది. మొదట దేవుని బిడ్డగా ఆమె ఉపవాసం ఉండి కనిపెట్టి రక్షణలోకి వచ్చింది. తర్వాత ప్రార్థన చేసాం, అడిగింది ప్రార్థన చేయమని. అద్భుతం ఏంటంటే సంవత్సరం తరపున ఆడపిల్ల పుట్టింది. అమ్మాయికి ఫెయిత్ అని పేరు పెట్టాను. కాబట్టి జరుగుతుంది, అది కూడా జరుగుతుంది. ఇంకోళ్ళు ఉన్నారు, జాషువా పాలని, వాడికి నేనే రక్షణ ఇచ్చా. వాళ్ళకి ఆ వంశంలో అందరికీ కూడా ఆడపిల్లలే. మంచి విశ్వాస అబ్బాయి. మొదట ఏమయ్యాడు? రక్షణలోకి వచ్చాడు, యేసు రక్తం క్రిందకు వచ్చాడు, సమస్తాన్ని దేవునికి ఇవ్వడానికి సమర్పించుకున్నాడు. పిల్లలు లేరు, మగపిల్లడు కావాలని వచ్చారు. ప్రార్థన చేశాక మగపిల్లడు పుట్టాడు. అర్థమైందా? మొదట ఏమవ్వాలి? ఆయన ఆయన రెక్కల క్రిందకి.
ఆయన రక్షణ కిందకి రావాలి.
నేను పొద్దున్న లక్ష్మికి అదే చెప్పాను, యేసు ప్రభు ఎవరు మాట్లాడే.
దేవుడు.
ఒక ఉదాహరణ కూడా చెప్పారు. 2010లోనే ఎప్పుడో అనుకుంటా, హాస్పిటల్ పరిచర్యకి వెళ్ళినప్పుడు ఒక ఆమె వచ్చింది పరిగెట్టుకుని దగ్గరికి. నేను ఎవరికో ప్రార్థన అది చేస్తుంటే వచ్చి, మా ఆయనకి త్రోట్ క్యాన్సర్ అండి, నాకంటే యేసు ప్రభు అంటే నమ్మకం ఉంది, అతనికి లేదండి, ప్రార్థన చేయండి అంది. సరే ప్రార్థన చేద్దాం అనుకుంటే పరిశుద్ధాత్మ నాతో మాట్లాడతాడు. యేసు ప్రభు మాట్లాడే దేవుడు కదా, ఆ సత్యనారాయణ దగ్గరికి వెళ్ళి మాట్లాడాను. నేను ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాను, అయ్యా నేను చెప్తే నమ్ముకోవద్దు, నేను చెప్పాను నమ్ముకోవద్దు, ఆయన మాట్లాడే దేవుడు మాట్లాడతాడు నీతో, నువ్వు అడుగు ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడతాడని చెప్పొచ్చా. అద్భుతం ఏంటో తెలుసా? దేవుడు అతన్ని దర్శించాడు, అతనే చెప్తున్నాడు, తగ్గిపోయింది, వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
కాబట్టి నేను అదే చెప్పాను లక్ష్మికి, యేసు ప్రభు ఎవరు? ఆయన మాట్లాడిన తర్వాత ఆ ముఖం చూసినప్పుడు మనకు తెలిసిపోద్ది వాళ్ళు మార్పు చెందరని.
మాట్లాడే
వాళ్ళు ఏం జరుగుతుంది? ఇదిగో పాతది గతించాను, సమస్తము హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి.
మార్చి గతించింది సమస్త నూతన. హల్లెలూయా. హల్లెలూయా.
మొత్తం చేంజ్ వచ్చేస్తుంది.
హల్లెలూయా.
సో మొదట నీకే అనుభవం రావాలి? యేసుతో ముడిపడిన అనుభవము, సంధి చేయబడిన అనుభవం నీకు వచ్చినప్పుడు అవన్నీ అప్పుడు ఎప్పుడు
ఎప్పుడైతే రక్తం
నీ ఇంటి మీదకి శక్తి రాలేదు. ఏ దురాత్మ శక్తి నీ ఇంటి మీదకి కానీ, నీ ఒంటి మీదకి కానీ, నీ బిడ్డల మీద కానీ నీకు ఎప్పుడు రాదు అంటే, నీవు రక్తపు కంచి కింద వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, నీకు ప్రొటెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇది చేయాలి బోధ. తప్పుడు బోధ నడుస్తుంది సంఘాల్లో. అలాగా 30 మందిని, 40 మందిని, 50 మందిని పెట్టుకుని వాళ్ళ జీవితాన్ని గడిపించేసుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు నేను ఆ మాటలు వింటున్నాను. నీవు ఏమి ప్రకటించాలి, ఏది ప్రకటించకూడదు, ఎవరికి ప్రకటించాలని నడిపింపు ఉండాలి. నేను ఎవరు పడితే వాళ్ళతో కనపడిన వాళ్ళకి నేను సువార్త చెప్పను. ఆయన చెప్పమంటే వాళ్ళకే చెప్తాను నేను సువార్త. ఆయన చెప్పమన్నప్పుడు ఎన్నో విషయాలు వాళ్ళ గురించి నేను లక్ష్మితో మాట్లాడినప్పుడు వాళ్ళకి జరిగిన కొన్ని సంఘటనలు నాకు తెలియవి. ఆ విషయం నేను తనతో మాట్లాడాను. మీరు చెప్పింది నిజమండి, అలాగే జరిగిందండి నేను చెప్తాను. కాబట్టి వాళ్ళకి జరిగిన విషయాలు కూడా దేవుడు మనకి అనేక విషయాలుగా ఆశ్చర్యపోతా ఉంటారు. మా విషయాలు ఎలా తెలిసినాయండి మీకు? సువార్త ప్రకటించడానికి తీసుకెళ్లిన ఆయన వాళ్ళ విషయాలన్నీ నీకు ఏం చేస్తాడు? హల్లెలూయా. ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. మా ఇంటి పైన డాక్టర్ వినోద్ అని అద్దెకుండేవాడు. కింద ఉన్నప్పుడు పైన ఉండేవాడు. ఆ డాక్టర్ వినోద్కి ఒక రోజు నేను మాట్లాడతాను, దేవుడు మాట్లాడమంటే వెళ్ళి మాట్లాడతాను. వెరీ నైస్ ఫెలో, చాలా మంచివాడు. పీజీ సీట్ రాలేదు అప్పటికి, ట్రై చేస్తున్నాడు. తన అంతరంగంలో ఉన్న విషయాలు ఈవెన్ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియదు, వాళ్ళ అక్కకు కూడా తెలియదు. ఆ విషయం నేను మాట్లాడాను. అది మాట్లాడేటప్పటికి అతను, ఈ విషయం మీకు ఎలా తెలుసండి? నా తల్లిదండ్రులకు తెలీదు, నా ఫ్రెండ్స్కి తెలీదు, నా బంధువులకి తెలీదు, మీరు ఎలా తెలిసి అడుగుతున్నాడు. అర్థమైందా? ఒక వ్యక్తిని దేవుడు దర్శించేటప్పుడు వాళ్ళ విషయాలన్నీ నీకు ఇది సువార్త.
తెలియదు.
హల్లెలూయా చెప్పండి. ఆ తర్వాత సీటు గురించి ప్రార్థన చేసాం.
హల్లెలూయా.
ఏ సీటు? ఇప్పుడు అస్సాంలో పీజీ చేస్తున్నాడు, సెకండ్ ఇయర్ అవుతుంది.
హల్లెలూయా.
వినోద్ మాట్లాడుతూ ఉంటాడు, బ్లెస్సీతో మాట్లాడుతుంటాడు డాక్టర్. కాబట్టి దేవునిలోకి వచ్చిన తర్వాత నీ ఏ అవసరత ఉందో ఆ అవసరత ఏమవుతుంది అప్పుడు
తీర్చు.
అర్థమవుతుందా? నీకు ఒకరు భరోసా ఇచ్చిన తర్వాత పని అవుతుంది. వాళ్ళు భరోసా ఇవ్వకుండా నీకు పని ఎక్కడ అవుతుంది? అవతలోడు నీకు రక్షణ కల్పిస్తానని చెప్పాక రక్షణ వస్తుంది. ఇది అర్థం చేసుకోవాలి. దేవుని ఎరగని వారికి మీరు ఎలా చెప్పాలో అర్థమైంది కదా.
తెలియచు.
ఇప్పుడు దేవుడి కొద్ది మాటలు దీవించను కాక.